Congress party వైఖరి చాలా విచిత్రంగా ఉంటుంది. విచిత్రంగా కాదు, విరుద్ధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు విపక్ష నేత రాహుల్ గాంధీ గారు మాట్లాడినప్పుడు అధికార పార్టీ నేతలందరూ కూడా సైలెన్స్గా విన్నారు. మోదీ గారు కూడా అక్కడే కూర్చొని విన్నారు. ఆ తర్వాత ఈ హీరోయిక్ ఎలివేషన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సభాధ్యక్షులైనటువంటి మోదీ గారు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు వినాల్సిన బాధ్యత ఉంది కదా. లే, మేము వినం. ఒకవేళ వినాల్సి వచ్చినా సైలెంట్గా ఉండం, అరుస్తానే ఉంటాం. మోదీ లోక్సభలో చేసినటువంటి ప్రసంగం ఒకసారి ఇయర్ ఫోన్స్ పెట్టుకుని చూడండి, ఏ స్థాయిలో వాళ్ళు అరుస్తూ ఉన్నారు, ఎన్ని రకాలైనటువంటి ధ్వనులు చేస్తూ ఉన్నారు. ఇరిటేషన్ రాక మానదు. సరే, రాజ్యసభలో ప్రసంగం అవుతున్న టైంలోనైనా పెద్దలు ఉంటారు కదా, వాళ్ళన్నా వింటారా అంటే నో. మేము మోదీ మాట్లాడుతున్నప్పుడు ఇంటరప్ట్ అవుతాం, దీనికి మీరు గనక అంగీకరిస్తే ఇక్కడ ఉంటాం, లేదంటే మేము వెళ్ళిపోతాం అని చెప్పారు. ఇంటరప్ట్ అంటే ఒకటో రెండు సార్లు ఓకే, మాట్లాడుతున్న ప్రతిదానికి మీరు వచ్చి అడ్డం తగులుతానంటే ఏ స్పీకర్ అయినా ఎలా ఒప్పుకుంటారు? ఒప్పుకోరు. వెంటనే ఆ కారణాన్ని చూపించి వాకౌట్ చేశారు. మోదీ తన ప్రసంగాన్ని యాజ్ యూజువల్ కంటిన్యూ చేశారు. మొత్తం యావత్ భారతావని ఆ మాటలన్నీ విన్నది. చాలా అంశాల మీద ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఏం చేయాలి కాంగ్రెస్ పార్టీ? సైలెంట్గా ఉండాలి. ఇప్పుడు మోదీ మాట్లాడినటువంటి వ్యాఖ్యల మీద లెటర్ రాయటం మళ్ళీ స్పీకర్కి, మాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, మోదీ వ్యాఖ్యలపై లోక్సభ స్పీకర్కు లేఖ రాసిన కాంగ్రెస్ అంట. మాట్లాడినప్పుడేమో వినరు, విన్నా సైలెంట్గా ఉండరు, మళ్ళీ ఓవరాల్గా మళ్ళీ లేఖలు రాయటం, ఇదంతా కూడా ఒక stunt. At the same time ఇమీడియట్గా కౌంటర్ ఇచ్చేటటువంటి పరిపక్వత లేనప్పుడు ఇలా చేస్తారు. ఆలోచించి నిమ్మలంగా మాట్లాడడం అంటారు దీన్ని. సరే, ఏదేమైనప్పటికీ వాళ్ళు ఏమంటున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి లేఖ ఏంటి అనేది చూసుకుంటే, పార్లమెంట్లో బీజేపీ విమర్శల దాడిని ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ పార్టీ ఒక లేఖాస్త్రాన్ని ఉపయోగించుకుంది. స్పీకర్కు లేఖ రాసింది. Narendra Modi and B J P M P Anurag Thakur వీరిద్దరూ కూడా సభలో అవాస్తవాలను తప్పుదోవ పట్టించే వ్యాఖ్యలను చేశారని ఆరోపిస్తూ కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాకూర్ ఓం బిర్లాకు లేఖ రాశారు. రాజ్యాంగంలోని నూట పదిహేను క్లాజు ఒకటి ప్రకారం మోదీ అలాగే అనురాగ్ ఠాకూర్ వీరిరువురిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ లేఖలో డిమాండ్ చేశారు. నిబంధనల ప్రకారం ఏ ఎంపీ అయినా సభలో అవాస్తవాలు మాట్లాడితే సభాముఖంగా వాటిపైన వ్యాఖ్యలు చేయడానికి ముందు స్పీకర్కు లేఖ రాయాల్సి ఉంటుంది. చర్చల అనంతరం సదరు వ్యాఖ్యలు తప్పని నిరూపితమైతే రికార్డుల నుంచి తొలగిస్తారు. ఇటీవల మోదీ లోక్సభలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై ప్రసంగిస్తూ మహిళలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున నెల నెలా ఇస్తామని కాంగ్రెస్ తప్పుడు వాగ్దానాలు చేసిందన్నారు. దీన్ని ప్రస్తావించిన మాణిక్యం ఠాగూర్ గెలిచి అధికారంలోకి వచ్చాక ఇచ్చేందుకు హామీ ఇచ్చామని, అది తప్పుడు వాగ్దానం ఎలా అవుతుందని ప్రశ్నించారు. మేము కేంద్రంలో అధికారంలోకి వస్తేనే మీకు ఈ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి పెద్ద అక్షరాలతో ఆ కాంగ్రెస్ గ్యారంటీ కార్డులో రాయలేదు. బూత్ స్థాయి కార్యకర్తలు ఎవరూ కూడా ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆ విషయం చెప్పలేదు. మీరు మాకు ఓటేస్తే చాలు, మీకు ఎనిమిది వేల ఐదు వందలు వస్తాయి ప్రతి నెల అని చెప్పారు. ఇది ఒక రకమైనటువంటి ప్రలోభ పెట్టి మత మార్పిడి టైప్ అనమాట.
సో ఈ టెక్నిక్ని వాడినప్పుడు ఇది తప్పుడు వాగ్దానమే అవుతుంది, మోదీ చెప్పినా చెప్పకపోయినా. అలాగే ఇప్పుడు మాటిచ్చి వెనక్కి తీసుకోవడంలా కూడా అవుతుందన్నమాట, తప్పుడు వాగ్దానం ఎలా అవుతుందని ప్రశ్నించడం. అలాగే ఒంటరిగా పోటీ చేసిన పదహారు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఓట్ల శాతం తగ్గిందన్నటువంటి ప్రధాని మోదీ వాదనలు సవాలు చేస్తూ హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో ఓట్ షేర్ గణనీయంగా పెరిగిందని, ఇది మోదీ తప్పుడు ప్రకటనలు చేయడమే అవుతుందని అన్నారు. కాంగ్రెస్ పాలనలో ఆర్మీ జవాన్లకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లను కేంద్రం ఇవ్వలేదని మోదీ అన్నారు. తమ హయాంలో బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ల కొరత ఉన్నది నిజమే అయినప్పటికీ మళ్ళీ జెన్యూనిటీ ఇక్కడ అస్సలు ఇవ్వలేదని మోదీ చెప్పడం సమంజసం కాదు అన్నారు. సైన్యానికి కాంగ్రెస్ యుద్ధ విమానాలు ఇవ్వలేదన్న వాదనను ఖండిస్తూ యూపీఏ హయాంలో MiG twenty nine, Jaguar Mirage two thousand, S U thirty వంటి ఫైటర్ జెట్లు, మరి అత్యాధునికమైనటువంటి ఫైటర్ జెట్లు ఇవి. యుద్ధంలో మనకు కాదు శత్రువుకు తిరుగుండదు వీటిల్లో వెళ్తే. అగ్ని, ఆకాష్, బ్రహ్మోస్, త్రిశూల్ లాంటి క్షిపణులు ఉన్నాయని చెప్పారు. మరి రఫేల్ యుద్ధ విమానాల్ని కొనుగోలు చేస్తుంటే అందులో ఏదో పెద్ద కుంభకోణం జరిగిందని రకరకాల కోణాల్లో ఎందుకు విచిత్ర విన్యాసాలు చేశారు? ఏ స్కాము జరగలేదని సుప్రీంకోర్టు గట్టిగా మొట్టికాయలు చెప్పి పెట్టిన తర్వాత అప్పుడు కానీ ఏకంగా రాహుల్ గాంధీ క్షమాపణలు కూడా చెప్పారు సుప్రీంకోర్టుకి ఈ విషయంలో. రాఫెల్ యుద్ధ విమానాల ద్వారా భారత్ యొక్క రక్షణ రంగం బలోపేతం అవడం ఇష్టం లేకనే కదా ఇవన్నీ ఆరోపణలు చేశారు. అంటే విపక్షంలో ఉన్నప్పుడే ఎంత ఉంటే ఇంకా అధికార పక్షంలో ఉన్నప్పుడు ఎంత చేస్తారు అనేది మా పాయింట్. ప్రధాని మోదీ ఒక్క సెలవు కూడా తీసుకోలేదని అనురాగ్ ఠాకూర్ వ్యాఖ్యలను తోసిపుచ్చుతూ ఎన్నికల ప్రచారం కోసం మోదీ ఏ రకమైన సెలవులు తీసుకున్నారో చెప్పాలని మాణిక్యం ఠాగూర్ లేఖలో పేర్కొన్నారు. ఇది ఒక్కదానికి ఒక రెండు మార్కులు వేద్దాం. ఓవరాల్గా కాంగ్రెస్ లేఖాస్త్రంపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.